ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ముప్పై ఎనిమిదవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈరోజు పదవ రోజు విశేషాలు ఏమిటో తెలుసుకుందాము. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్రుడు సంజయుడిని ఈ విధంగా అడుగుతున్నాడు. సంజయ, శిఖండి భీష్ముడిని ఎలా ఎదుర్కొన్నాడు? భీష్ముడు పాండవులతో ఎలా యుద్ధం చేశాడు అని ప్రశ్నించాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు. సూర్యోదయం కాగానే భేరీలు, మృదంగాలు, నగారాలు మోగాయి. నలువైపులా శంఖధ్వని వినిపించింది. అప్పుడు పాండవులు అందరూ శిఖండిని ముందుంచుకొని యుద్ధానికి బయలుదేరారు. సైన్యాన్ని వ్యూహాకారంగా నిలిపి శిఖండి అందరికంటే ముందు నిలుచున్నాడు. భీమార్జునులిద్దరూ కూడా అతని రథ చక్రాలను రక్షిస్తున్నారు. అతని వెనుక భాగంలో ద్రౌపది పుత్రులు అభిమన్యుడు రక్షకుడుగా ఉన్నాడు. వారి వెనుక సాత్యకి, చేకితానుడు ఉన్నారు. ఆ ఇద్దరి వెనుక పాంచాల దేశపు వీరులతో దృష్టద్యుమ్నుడు ఉన్నాడు. అతని వెనుక నకుల సహదేవులతో పాటు యుధిష్ఠిరుడు నిలుచున్నాడు. అతనికి వెనుక విరాటరాజు తన సైన్యంతో నిలుచున్నాడు. ఆ వెనుక ద్రుపదుడు, కేకేయ రాజకుమారులు, దృష్టకేతువు ఉన్నారు. వీరంతా పాండవ సైన్యం యొక్క మధ్య భాగాన్ని రక్షిస్తున్నారు. ఈ రీతిగా సైన్యాన్ని వ్యూహంగా మలచి పాండవులు ప్రాణాలకు తెగించి మీ సైన్యం మీద దాడికి దిగారు. అలాగే కౌరవులు కూడా మహారథి అయిన భీష్ముడిని ముందుంచుకొని పాండవుల వైపు కదిలారు. వెనుక నుండి నీ పుత్రులు అతనిని రక్షిస్తూ ఉన్నారు. వారి వెనుక ద్రోణ, అశ్వత్థామలు ఉన్నారు. వారి వెనుక తన గజ సైన్యంతో భగదత్తుడు నడుస్తున్నాడు. భగదత్తుని వెనుక కృపాచార్యుడు, కృతవర్మ ఉన్నారు. వారి తర్వాత కాంబోజరాజు, సుదక్షిణుడు, మగధరాజు జయత్సేనుడు, బృహద్బలుడు, సుశర్మ మొదలైన ధనుర్ధరులందరూ ఉన్నారు. వీరు తమ సైన్యం యొక్క మధ్య భాగాన్ని రక్షిస్తున్నారు. భీష్ముడు ప్రతిదినము తన వ్యూహాన్ని మారుస్తూ ఉంటాడు. అతడు ఒకసారి రాక్షసుల మాదిరిగా, ఒకసారి పిశాచుల మాదిరిగా వ్యూహాన్ని నిర్మిస్తూ ఉంటాడు. రాజా, అనంతరం పాండవ సైన్యానికి మీ సైన్యానికి మధ్య యుద్ధం మొదలైంది. ఇరుపక్షాల వారు ఒకరినొకరు ప్రహరించుకోసాగారు. అర్జునుడు మొదలైన పాండవులు శిఖండిని ముందుంచుకొని బాణవర్షం కురిపిస్తూ భీష్ముడి ఎదుటికి వచ్చి నిలిచారు. మహారాజా, ఆ సమయంలో భీమసేనుడి బాణపు దెబ్బకు మీ సైనికులు రక్తధారలతో స్నానమాడుతూ పరలోక యాత్ర చేయసాగారు.
నకుల సహదేవులు, మహారథి సాత్యకి కూడా తమ పరాక్రమంతో మీ సైన్యాన్ని బాధించసాగారు. మీ యోధులు చాలా వరకు చనిపోవడంతో పాండవుల యొక్క విశాల సైన్యాన్ని వారు అడ్డుకోలేకపోయారు. ఈ రీతిగా పాండవ వీరులు మీ సైన్యాన్ని కాలునికి ఆహారంగా సమర్పిస్తుంటే అది అన్ని దిక్కులకు పారిపోసాగింది. దానిని రక్షించేవారు ఎవరూ లేకపోయారు. శత్రువులు తన సైన్యాన్ని సంహరించడము భీష్ముడు సహించలేకపోయాడు. అతడు ప్రాణాలకు తెగించి పాండవ, పాంచాల, సృంజయ వీరుల మీద బాణవర్షం కురిపించసాగాడు. అతడు పాండవులలోని ఐదుగురు ప్రధానమైన మహావీరులను ముందుకు రాకుండా నిరోధించాడు. పైగా వేల కొద్ది గుర్రాలను, ఏనుగులను చంపివేశాడు. యుద్ధం మొదలై పదవ రోజు జరుగుతుంది. దావానలం అడవిని పూర్తిగా తగులబెట్టినట్లుగా భీష్ముడు శిఖండి సైన్యాన్ని భస్మీకృతం చేసి వేస్తున్నాడు. అప్పుడు శిఖండి భీష్ముని గుండెలపై మూడు బాణాలను నాటాడు. భీష్మునికి అవి గట్టిగానే గుచ్చుకున్నాయి. అయినా శిఖండితో యుద్ధం చేయడానికి ఇష్టపడక అతనితో నవ్వుతూ, నీకు ఎలా ఇష్టమైతే అలా చెయ్యి, నా మీద నీవు బాణాలు వేసినా వేయకపోయినా నేను నీతో ఎలాంటి యుద్ధమూ చేయను. బ్రహ్మ నిన్ను ఏ ఆడదాని శరీరంతో పుట్టించాడో ఇప్పుడు నీది అదే శరీరము కనుక నిన్ను నేను శిఖండిగానే భావిస్తాను అన్నాడు. అతని మాటలు విని శిఖండికి కోపంతో ఒళ్ళు తెలియలేదు. అతడు, మహాబాహు, నాకు నీ ప్రభావం తెలుసును. అయినా పాండవులకు ప్రియం చేయడానికి ఈనాడు నీతో యుద్ధం చేస్తాను. నేను సత్య శపథం చేసి చెబుతున్నాను, తప్పకుండా నిన్ను చంపుతాను. నా మాటలు విన్నాక నీకు ఏది ఉచితమనిపిస్తే అది చెయ్యి. అంతేకాని నేను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. జీవితం ఆఖరి గడియలలో ఒకసారి ఈ లోకాన్ని చక్కగా చూసుకో అన్నాడు శిఖండి. ఇలా అని శిఖండి భీష్ముడిని ఐదు బాణాలతో తూట్లు పొడిచాడు. అర్జునుడు కూడా శిఖండి మాటలు విన్నాడు. ఇదే సమయం అనుకోని అతనిని మరింత రెచ్చగొట్టసాగాడు. అతడు శిఖండితో, వీరుడా, నీవు భీష్మునితో యుద్ధం చెయ్యి, నేను కూడా శత్రువులను అణిచివేస్తూ తిన్నగా నీతో పాటే ఉంటూ యుద్ధం చేస్తాను. భీష్ముడిని చంపకుండా వెనుతిరిగితే లోకులు నిన్ను నన్ను కూడా పరిహసిస్తారు. కాబట్టి శక్తి వంచన లేకుండా ప్రయత్నించి భీష్ముడిని చంపు. అందువల్ల మనం పరిహాసానికి గురి కాకుండా ఉంటాము అన్నాడు. ధృతరాష్ట్రుడు అంటున్నాడు, శిఖండి భీష్ముని మీద ఎలా దాడి చేశాడు? పాండవ సేనలోని ఏ ఏ వీరులు అతనిని రక్షిస్తున్నారు? పదవ రోజున భీష్ముడు యుద్ధంలో పాండవ సృంజయులతో ఎలా యుద్ధం చేశాడు అని సంజయుడిని అడిగాడు. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు, రాజా, ప్రతిరోజులాగే భీష్ముడు ఆ రోజు కూడా యుద్ధంలో శత్రు సంహారం కొనసాగించాడు. తన ప్రతిజ్ఞను అనుసరించి అతడు పాండవ సైన్యాన్ని నాశనం చేయసాగాడు. ఆ సమయంలో పాండవులు పాంచాలులు కలిసి కూడా అతని వేగాన్ని అడ్డుకోలేకపోయారు. వందల వేల బాణాలు వర్షించి అతడు శత్రుసేనను అతలాకుతలం చేసి వేస్తున్నాడు. ఇంతలో అక్కడికి అర్జునుడొచ్చాడు. అతనిని చూస్తూనే కౌరవ సైన్యంలోని రథికులు భయంతో వణుకు పుట్టింది.
అర్జునుడు గట్టిగా ధనుష్టాంకారం చేస్తూ మాటి మాటికి సింహనాదనం చేయసాగాడు. బాణవర్షం కురిపిస్తూ యుద్ధభూమిలో కాలునిలాగా తిరగసాగాడు. సింహగర్జన విని లేలు పరుగు తీసినట్లుగా అర్జునుడు సింహనాదం చేయడంతో మీ సైన్యంలోని యోధులు భయకంపితులై పరుగు తీశారు. ఇది చూసి దుర్యోధనుడు భయంతో వ్యాకులుడై భీష్ముడిని, తాతగారు, ఈ పాండవ వీరుడు అర్జునుడు నా సైన్యాన్ని భస్మం చేసి వేస్తున్నాడు, చూడడం లేదా మీరు? యోధులందరూ అటు ఇటు పరుగులు పెడుతున్నారు. భీముని కారణంగా కూడా సైన్యం చెల్లాచెదరవుతోంది. సాత్యకి, చేకితానుడు, నకుల సహదేవులు, అభిమన్యుడు, దృష్టద్యుమ్నుడు, ఘటోత్కచుడు వీరు అందరూ కూడా నా సైనికులను తరిమి కొడుతున్నారు. మీరు తప్ప వారికి వేరెవరు సహాయం చేసేవారు లేరు. మీరే ఆ ఆర్తులకు ప్రాణరక్షణ చేయండి అని వేడుకున్నాడు. మీ పుత్రుడు ఇలా అనగానే భీష్ముడు కొద్దిసేపు ఆలోచించి మనసులోని ఏదో నిశ్చయానికి వచ్చాడు. తరువాత అతనిని ఓదారుస్తూ, దుర్యోధన, పదివేల మంది మహారథులైన క్షత్రియులను సంహరించాకనే నేను యుద్ధం నుండి నిష్క్రమిస్తాను. నీకు ఆనాడే ఈ విషయము ప్రతిజ్ఞ చేసి మరీ చెప్పాను. ఇది నేను ప్రతిరోజు చేసే పని. దీనిని ఇంతవరకు నేను పాటిస్తూ వచ్చాను. ఈ రోజు కూడా ఆ మహాకార్యాన్ని పూర్తి చేస్తాను. నేడు నేను అయినా చచ్చి యుద్ధ భూమిలో సైనిస్తాను, లేదా పాండవులనైనా చంపుతాను అన్నాడు. ఈ మాటలు చెప్పి భీష్ముడు పాండవ సేన వద్దకు చేరుకున్నాడు. తన బాణాలతో క్షత్రియులను సంహరించసాగాడు. ఆ రోజు పాండవులు అడ్డుకుంటూనే ఉన్నారు. కానీ భీష్ముడు తన అద్భుత శక్తిని ప్రదర్శిస్తూ ఒక లక్ష మంది యోధులను సంహరించాడు. పాంచాలులలోని శ్రేష్ఠులైన వీరులందరి తేజస్సును హరించి వేశాడు. మొత్తం మీద పదివేల ఏనుగులను వీరులతో సహితంగా పదివేల గుర్రాలను, పూర్తిగా రెండు లక్షల మంది కాల్బలాన్ని నాశనం చేశాడు. అతడు పొగలేని నిప్పులా దేదీప్యమానంగా ప్రకాశించసాగాడు. ఆ రోజు భీష్ముడు ఉత్తరాయణంలోని సూర్యునిలాగా తప్పింపజేశాడు. పాండవులు అతని కేసి కన్నెత్తి కూడా చూడలేకపోయారు. అనంతరం పితామహుడిని యొక్క ఈ పరాక్రమాన్ని చూసి అర్జునుడు శిఖండితో, ఇప్పుడు నీవు భీష్ముడిని ఎదిరించు, అతనికి ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. నేను నీ వెంట ఉంటాను, బాణాలతో కొట్టి రథం నుండి కిందకు పడదోస్తాను అన్నాడు. అర్జునుడి యొక్క మాటలు విని శిఖండి భీష్ముడితో తలపడ్డాడు. అతనితో పాటు దృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు కూడా అతనిపై దండెత్తారు. ఆపై విరాటుడు, ద్రుపదుడు, కుంతిభోజుడు, నకులుడు, సహదేవుడు, యుధిష్ఠిరుడు, అతని సైన్యంలోని సమస్త యోధులు భీష్మునిపై దాడి చేశారు. అప్పుడు మీ సైనికులు కూడా మహారథులను ఎదిరించడానికి ముందుకు వచ్చారు. ఎవరి శక్తికి ఉత్సాహానికి తగినట్లుగా వారు తమ ప్రతిస్పర్ధులను ఎంచుకున్నారు. చిత్రసేనుడు చేకితానుడితోటి యుద్ధం చేశాడు. దృష్టద్యుమ్నుడిని కృతవర్మ అడ్డుకున్నాడు. భీమసేనుడిని భూరిశ్రవుడు ఎదుర్కొన్నాడు. వికర్ణుడు నకులుడిని ఎదిరించాడు. ఇక సహదేవుడిని కృపాచార్యుడు నిలువరించాడు. అలాగే ఘటోత్కచుడిని దుర్ముఖుడు, సాత్యకిని దుర్యోధనుడు, అభిమన్యుడిని సుదక్షిణుడు, ద్రుపదుడిని అశ్వత్థామ, యుధిష్ఠిరుడిని ద్రోణాచార్యుడు, శిఖండిని అర్జునుడిని, దుశ్శాసనుడు అడ్డుకున్నాడు. వీరే కాక మీ సైన్యంలోని ఇతర యోధులు కూడా భీష్ముని వైపుకు చొచ్చుకు వచ్చే పాండవ వీరులను అడ్డగించారు. వీరందరిలో కేవలం దృష్టద్యుమ్నుడే తన శత్రువును ఓడించి ముందుకు వచ్చాడు. సైనికులను హెచ్చరిస్తూ, వీరులారా, ఏమిటి చూస్తున్నారు? ఈ పాండుకుమారుడు అర్జునుడు భీష్ముడి మీద దాడి చేస్తున్నాడు. మీరు కూడా ఇతనితో పాటు ముందుకు నడవండి, భయపడకండి. భీష్ముడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. ఇంద్రుడు కూడా అర్జునుడిని ఎదిరించలేడు. ఇక భీష్ముడి సంగతి ఏమిటి అని పురికొల్పాడు. సేనాపతి పలికిన ఈ మాటలు విని పాండవులలోని మహాయోధులు మహోల్లాసంతో భీష్ముని రథం వైపు కదిలారు. ఇది చూసి పితామహుని ప్రాణరక్షణ కోసము దుశ్శాసనుడు తన ప్రాణాలకు కూడా తెగించి అర్జునుడి అతనిని మూడు బాణాలతో గాయపరిచి శ్రీకృష్ణుడిపై ఇరవై బాణాలను వేశాడు. అర్జునుడు అతనిపై నూరు బాణాలను వేశాడు. అవి అతని కవచాన్ని ఛేదించి రక్తాన్ని పానం చేయసాగాయి. దీనితో దుశ్శాసనుడికి తీవ్రమైన కోపం వచ్చింది. అతడు అర్జునుడి నుదుటి మీద మూడు బాణాలతో కొట్టాడు. అర్జునుడు అతని వింటిని ఖండించి మూడు బాణాలతో అతని రథాన్ని విరుక్కొట్టాడు. ఆపై వాడి బాణాలతో అతనిని తూట్లు పొడిచాడు. దుశ్శాసనుడు మరొక విల్లు తీసుకొని పాతిక బాణాలను అర్జునుడి భుజాలపై, గుండెపై నాటాడు. అర్జునుడు కోపంతో దుశ్శాసనుడిపై యమదండం వంటి బాణాలను వేయసాగాడు. అప్పుడు దుశ్శాసనుడు అద్భుతమైన పరాక్రమం చూపాడు. అర్జునుడి బాణాలు అతనిని చేరుకోకుండానే అతడు వానిని అన్నింటినీ ఖండించి పడవేయసాగాడు. అంతేకాదు, అతడు ఒక వాడి బాణంతో అర్జునుడిని కూడా గాయపరిచాడు. అప్పుడు అర్జునుడు రాతి మీద అరగదీసి వాడిగా చేసిన అనేక బాణాలను ప్రయోగించాడు. అవి దుశ్శాసనుడి శరీరంలో దిగబడిపోయాయి. దానితో అతనికి తీవ్రమైన బాధ కలిగింది. అర్జునుడిని ఎదిరించడం మానేసి భీష్ముడి రథం మాటున దాక్కున్నాడు. దుశ్శాసనుడు అర్జునుడు అనే మహాసాగరంలో మునిగిపోతుంటే భీష్ముడు అతనికి ద్వీపంలాగా ఆశ్రయమిచ్చాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము పదవ రోజు యుద్ధ వృత్తాంతం ఇంకా చాలా ఉంది, దాని గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.